కేటీఆర్ మాట్లాడుతున్నాడు. కేటీఆర్కు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్లకు అహంకారం ఉంటే ఉండొచ్చు, అంత మాత్రాన కేటీఆర్, కేసీఆర్ వీళ్ళే కాదు కదా, వాళ్ళ తరం తర్వాత వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీని బతికిస్తారని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు గుర్తించాలి. రాబోయే రక్తం యువ రక్తము. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది బీఆర్ఎస్ఏ. ఎన్ని రోజులైనా సరే బీఆర్ఎస్ పార్టీని మించిన అభివృద్ధి అనేది కాదు, వీలు కాదు. అది కేటీఆర్ చెప్పినా, కేసీఆర్ చెప్పినా, ఇంకో నాయకుడు అందులో హరీష్ రావే, ఇంకెవరైనా సరే చెప్పినా కానీ ఈరోజు కేశవరావు, కేశవరావు కూతురు ఇద్దరు పార్టీకి రాజీనామా చేయడంతో పాటు కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూతురు ఇద్దరు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవడం వాళ్ళకే మైనస్ అని అతి తొందరలోనే తెలిసిపోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు పోటీ చేస్తే ఈసారి 30% ఓట్లు కదా, 20% ఓట్లు కూడా పడవు, ఖచ్చితంగా ఓడిపోతారు. ఓటమి అనేది వాళ్ళకు రుచి చూపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అతి తొందరలోనే భూస్థాపితం చేయాలని ఆలోచిస్తున్నారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజా ప్రయోజనం లేని పార్టీ ఎందుకు? ప్రజల కోసం పాటుపడని పార్టీలు ఎందుకు? పార్టీలు అనేవి ఎందుకోసం పుడతాయి? ప్రజా సమస్యలను తీర్చడం కోసం, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఏర్పడతాయి. కానీ ప్రజా సంక్షేమాన్ని, ప్రజల బాగోగులను పక్కన పెట్టి మౌలిక వసతులు ఏర్పాటు చేయకుండా, రాష్ట్రానికి మేలు చేయకుండా కేవలం స్వార్థం కోసం, స్వలాభాల కోసం రాజకీయం చేసే ఇటువంటి రాజకీయ నాయకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పిన రోజే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి.